నువ్వు ఎన్ని క్యాన్లు నింపుకున్నావో తిప్పుకున్న క్యాన్లు లెక్కేసుకోండి. మళ్ళీ పంపించే ఎంటీ క్యాన్లు కూడా లెక్కేయండి. భక్తులకు 50 రూపాయలు సమర్పించి ఉన్నారు. భక్తులకు మనవి, ఈ యొక్క 51 రూపాయలు సమర్పించి ఉన్నారు. ఈ యొక్క అన్నదాన నిమిత్తం గొల్లమందల శరణ్య గారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలు సమర్పించి ఉన్నారు. భక్తులకు మనవి.
బ్లూ కలర్ మూత ఎక్కడ పెట్టారు?
భోంచేశారండి. ముష్టికొండ శివ గారు భోంచేశారండి. అన్నదాన కార్యక్రమానికి పేరు చెప్పండి. ఏడు దుర్గారావు గారు అన్నదాన నిమిత్తం సమర్పించి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహాయ వేము ఉషా ప్రశాంత్ గారు అన్నదాన నిమిత్తం 20 రూపాయలు సమర్పించి ఉన్నారు. సముద్రాల రమణ ఎక్కడున్నా కానీ మైక్ దగ్గర రావాలి. సముద్రాల రమణ ఎక్కడున్నా కానీ ఈ యొక్క మైక్ దగ్గర రావాలని కోరుకుంటున్నాము. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. బండి బాబు గారు అన్నదాన నిమిత్తం 50 రూపాయలు సమర్పించి ఉన్నారు. బండి వాళ్ళకి అవకాశం ఉండే కాసేపు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు విచ్చేసిన స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. భక్తులందరికీ పెట్టిన తర్వాత కమిటీ వారు లాస్ట్లో మిగిలితే తినండి, లేదంటే భక్తులు దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఎవరు కూడా రోడ్డు పైకి రావద్దు. ఈ యొక్క అన్నదాన నిమిత్తం 80 మమ్మలను ఈ యొక్క వరకు తీసుకొచ్చి మమ్మల్ని మా వెనక ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాము.
భక్తులకు మనవి, ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి వారి మహాప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సరిపడా కూరగాయలు సర్దార్ ప్రసాదము. లడ్డు అంటే గుండ్రగా ఉంటుంది, కానీ ఈ యొక్క లడ్డు రేపు రాత్రి 8 గంటల నుండి జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క పేరు పేరున స్వామివారి ఆశీస్సులు
ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇప్పటి వరకు వడ్డించినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడాను ఒకరి తర్వాత ఒకరు వారు కూడాను భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.